దేవుడు చావడం సాధ్యమేనా యేసు అయితే ఎలా చేస్తాడు సెలవు పైన అన్నాడు ఆయన యేసు దేవుడుగా చనిపోలేదు సెలవు పైన మానవుడై చనిపోయాడు సెలవు పైన గాడ్ కెనాట్ డై బట్ వెన్ గాడ్ బికమ్స్ మ్యాన్ హీ కెన్ డై దేవుడు చావడం సాధ్యం కాదు కానీ దేవుడు మానవుడైతే ఆ దైవ మానవుడు చావడం సాధ్యమవుతుంది చావు అంటేనే ఎడబాటు చావు గురించి ఆలోచించాలంటే మనం ఆరిజన్లోకి వెళ్ళిపోవాలి చావు పుట్టిన వెళ్ళాలి మనం చావు ఎప్పుడు పుట్టింది ఏదైనా మనలో పుట్టింది పాపం ఎక్కడ పుట్టిందో అక్కడ చావు పుట్టింది అందుకనే పాపం వల్ల వచ్చి జీతం మరణం అన్నారు నువ్వు ఆ పురు చాలా స్పష్టంగా ప్రభు ఇవన్నీ ఒక రోజున మహావేండ్రంతో కరిగిపోతాయి ఇవన్నీ ఒక రోజున ఉండవు ప్రభువుని పట్టుకున్నారా మీరు నిరంతరము నిలుస్తారు ప్రభు మాట విన్నారా మీరు నిరంతరము నిలుస్తారు రేపో మాపో పొయ్యే దాన్ని పట్టుకొని ఊగిలాడితే మనం కూడా వాటితో పోతాం కలిసిపోతుంది ఈరోజు కరోనా వచ్చింది రేపేమో వస్తో తెలియదు ప్రభు రౌద్రుడైంది ఎలా దండిస్తాడో కూడా తెలుగు మీరు అనుకోవచ్చు సంఘం గుండా వెళ్ళదు అని కొత్త మాట ఆయన తన బిడ్డల్ని ప్రక్షాళనం చేయడానికి ప్రతిసారి శ్రమనే తీసుకున్నాడు శ్రమనే వాడాడు క్రమశిక్షణనే వాడాడు చదవండి పాత నిబంధన ఆయన తన నీతి దండంతో ఒకరోజున తీర్పు తీర్చబోతున్నాడు దాంట్లోకి నా ప్రతి మాటను నా ప్రతి ఆలోచనలు రహస్యంలో నేను చేసిన ప్రతిక్రియను కూడా తీసుకువస్తాడు తీర్పులోకి మీరు ఒప్పుకోరేమో రెండు కొరింత ఐదు పది నేను చెప్తున్న మాటలకు వాక్యాధారం ఉంది ఎందుకనగా తాను జరిగించిన క్రియలు చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ప్రతి ప్రతి వాటి ఫలమును ప్రతివాడును పొందినట్లు మనమందరమును ఎవరికి రాస్తున్నాడు ఈ మాటలు విశ్వాసులకు రాస్తున్నాడు మనమందరమును అన్యులు కాదు క్రీస్తు న్యాయపీఠము ఎదుట ప్రత్యక్షము కావలేను నీతిమంతుల సభ వేరు అనితిమంతుల సభ వేరు వాళ్ళ తీర్పు వేరు మనకి కూడా తీర్పు ఉంది తన మేకులు తాను పీక్కోలేకపోతున్నాడు ఆయన నన్ను ఎలా రక్షిస్తాడు అని ఇప్పుడు అన్నమాట ఏం కాదు అది ఆ రోజు వేసి ప్రభుని వేసినప్పుడు కూడా ఆ చుట్టుపక్కల వాళ్ళు ఆ దారిని నడిచిపోయే వాళ్ళు ఇదే మాట అన్నారు కానీ వాళ్ళకి మూడో రోజు అర్థమైంది ఆయన మేకులు పీక్కుంటాడా లేకపోతే ఆయన ఎవరు ఆయన కేవలం శిలువు మీద మేకులు పీక్కుంటే ఆయన గొప్పవాడు కాదు మరణించిన తర్వాత ఆ మరణపు మేకులు పీకుతాడే వాడు గొప్పవాడు సిలువు మీద మేకలేముంది నీ బామర్దిని పిలిచిన వచ్చి పీకుతాడు మరణించిన తర్వాత ఆ మేకులు పీక్కోవడం కదా కష్టం ఇక్కడ ఏసుక్రీస్తు వారు మన మాదిరి ఎవరైనా ఏసుక్రీస్తు వారు ఎవరైనా ఈయన దేవునితో సమానుడు తండ్రితో సమానుడైన దేవుడు అయి ఉండి తనకు తానుగా తన సేవను ఆయన నిర్ధారణ చేసుకోలేదు తండ్రి భూమి మీద చేయటకు నీవు నాకు అప్పగించిన పనిని భూమి మీద చేయడానికి నేను వచ్చిన పని అనలేదు ఆయన నీవు నాకు అప్పగించిన సేవ డేమో అన్న తెల్లబట్టలు వేసుకుని తిరుగుతున్నాడు నేను కూడా అలా తిరిగితే బాగుండు అనిపిస్తే సేవ కాదు అన్న ప్రసంగం చేస్తుంటే చాలా మంది చప్పట్లు కొడతారు నాకు కూడా కొట్టించుకుంటే బాగుండు అనుకుంటే సేవ కాదు నాకు దేవుడు చాలా మంచి గొంతు ఇచ్చాడు నేను స్టేజ్ ఎక్కి పాడేస్తాను పాటలతో అలరిచ్చేస్తాను అనుకుంటే సేవ కాదు సేవ నీ సామర్థ్యాన్ని బట్టో నీ అర్హతను బట్టో నీ ఆశని బట్టో నీ అభిరుచిని బట్టో లేకపోతే నువ్వు ఇంకొకరిని అనుకరించడాన్ని బట్టో రాదు క్రీస్తంతటి అంతటి వాడికి తండ్రి నిర్ధారిస్తేనే ఆయన సేవకుడై మనం ఎవరైనా దేవంతో సమాన్లమా మరి సమానుడైన వాడే ఆయన చెప్పిందే చేయడం సేవ అనుకుంటే మనం ఎంతటి వాళ్ళం ప్రకాశానికి ఏం చెప్పాడో అది నీ సేవ అవదు నీకేం చెప్పాడో అది ప్రకాశన్న సేవ అవదు ఆయన పేతుర్ని యూదుల కోసం ఎంచుకున్నాడు ఆయన పౌల్ని అన్యుల కోసం ఎంచుకున్నాడు ఆయన ఇష్టం ఎవరిని పిలవాలి ఎవరికి ఏమి ఇవ్వాలి ఎవరిని పిలవకూడదు ఎవరికి ఏది ఇవ్వకూడదు ఆయన నిర్ధారిస్తాడు రేపు పొద్దున ఈ సేవకులందరూ ఆయన న్యాయపీఠం ముందు నించున్నప్పుడు నేను నిన్ను పిలిచానా అని అడిగితే మీరు ఏం చెప్పగలరు ఒక డేట్ చెప్పగలరా ఆయనతో మీరు సంభాషించిన ఒక సంఘటన చెప్పగలరా ఆయన మీకు సూచించినటువంటి సూచక్రియ చెప్పగలరా ప్రశ్న పిలుపుని మనం ఏం చేయాలి నిర్ధారించుకోవాలి పాపానికి ఒక స్వభావం ఉంది పాపానికి ఉన్న స్వభావం ఏంటంటే అది ముందు మురిపిస్తుంది చేస్తున్నప్పుడు మై చేసిన తర్వాత మెరిపిస్తుంది చుక్కలు కనపడతాయి ఏను చేసేటప్పుడు పాపం చాలా సుందరంగా ఆకర్షణీయంగా ఉంటుంది చేసిన తర్వాత పాపపు నీసుపోదు మీరెంతనా అడిగి చూడండి పోతుంది గిల్క్ పాప్ ఆల్వేస్ హార్ట్ పరిశుద్ధాత్మ లేడు పరిశుద్ధాత్మ పేరిట చాలా డూప్లికేషన్ పరిశుద్ధాత్మ అరుస్తాడా గందరగోళం చేస్తాడా ఆయన అల్లరికి కర్త ఆరాధించేటప్పుడు డాన్స్ చేయమంటాడా ఏమనంటే దావీది డాన్స్ అంటావు ఉన్నావు అక్కడ దావీది డాన్స్ చేసినప్పుడు ఉన్నారా దావీ ఎలా డాన్స్ చేశాడు చూసారా ఆయన స్టెప్పులు చూసారా మీరు తెలిసినట్టు దావి నీకు దావి తెలీదు దేవుడు తెలియదు నీకు నీ డాన్స్ యూట్యూబ్ డాన్స్ నీ డాన్స్ సినిమా డ్యాన్స్ నీ డాన్స్ ఈరోజు చర్చిలో డాన్స్ ఇస్తున్నారు అపంశుభన్ తెలియని ఆడపిల్లల చేత చిన్న పిల్లల చేత తల్లిదండ్రులు సిగ్గు లేకుండా సెల్ఫీ తీసుకుంటున్నారు వీడియోలు తీసుకుంటున్నారు బట్టలు ఊడిపోతాయి నీకు తెలియట్లా నీ డ్యాన్స్లో నీ ఆరాధనలో నీ అందరుగోడంలో నువ్వేం మాట్లాడుతున్నావో నీకు తెలియట్లా ఆత్మఫలంలో ఒకటి ఉంది తెలుసా మీకు ఆశా నిగ్రహం సెల్ఫ్ కంట్రోల్ దేవుడు చావడం సాధ్యమేనా ఏసు అయితే ఎలా చేస్తాడు సెలవు పైన అన్నాడు ఆయన ఏసు దేవుడిగా చనిపోలేదు సెలవు పైన చనిపోయాడు సెలవుపై గాడ్ కెనాట్ డై బట్ వెన్ గాడ్ బికమ్స్ మ్యాన్ హీ కెన్ డై దేవుడు చావడం సాధ్యం కాదు కానీ దేవుడు మానవుడైతే ఆ దైవ మానవుడు చావుడు రావడం సాధ్యమవుతుంది చావు అంటేనే ఎడబాటు చావు గురించి ఆలోచించాలంటే మనం ఆరిజిన్లోకి వెళ్ళిపోవాలి చావు పుట్టిన చోటుకెళ్ళాలి మనం చావు ఎప్పుడు పుట్టింది ఏదైనా మనలో పుట్టింది పాపం ఎక్కడ పుట్టిందో అక్కడ చావు పుట్టింది అందుకనే పాపం వల్ల వచ్చి జీతం మరణం అన్నారు చె చాలా స్పష్టంగా ప్రభు ఇవన్నీ ఒక రోజున మహావేంద్రంతో కరిగిపోతాయి ఇవన్నీ ఒక రోజున ఉండో ప్రభువుని పట్టుకున్నారా మీరు నిరంతరము నిలుస్తారు ప్రభు మాట విన్నారా మీరు నిరంతరము నిలుస్తారు రేపో మాపో పొయ్యేదాన్ని దాన్ని పట్టుకొని ఊగిలాడితే మనం కూడా వాటితో కలిసిపోతాం కరోనా వచ్చింది రేపేమోస్తో తెలియదు ప్రభు రౌద్రుడై ఎలా దండిస్తాడో కూడా మీరు అనుకోవచ్చు సంఘం గుండా వెళ్ళదు అని కొత్త మాట ఆయన తన బిడ్డల్ని ప్రక్షాళనం చేయడానికి ప్రతిసారి శ్రమనే తీసుకున్నాడు శ్రమనే వాడాడు క్రమశిక్షణనే వాడాడు చదవండి పాత నిబంధన ఆయన తన నీతి దండంతో ఒకరోజున తీర్పు తీర్చబోతున్నాడు దాంట్లోకి నా ప్రతి మాటను నా ప్రతి ఆలోచనలో రహస్యంలో నేను చేసిన ప్రతిక్రియను కూడా తీసుకువస్తాడు తీర్పులోకి మీరు ఒప్పుకోరేమో రెండు కొరింత ఐదు పది నేను చెప్తున్న మాటలకు వాక్యాధారం ఉంది ఎందుకనగా తాను జరిగించిన క్రియలు చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ప్రతి ప్రతి వాటి ఫలమును ప్రతివాడును పొందినట్లు మనమందరమును ఎవరికి రాస్తున్నాడు ఈ మాటలు విశ్వాసులకు రాస్తున్నాడు మనమందరమును అన్యులు కాదు క్రీస్తు న్యాయపీఠము ఎదుట ప్రత్యక్షము కావలేను నీతిమంతుల సభ వేరు అనితిమంతుల సభ వేరు వాళ్ళ తీర్పు వేరు మనకి కూడా తీర్పు ఉంది తన మేకులు తాను పీక్కోలేకపోతున్నాడు ఆయన ఎలా రక్షిస్తాడు అని ఇప్పుడు అన్నమాట ఏం కాదు అది ఆ రోజు వేసి ప్రభుని సిలువ వేసినప్పుడు కూడా ఆ చుట్టుపక్కల వెళ్లే వాళ్ళు ఆ దారిని నడిచిపోయేవాళ్ళు ఇదే మాట అన్నారు కానీ వాళ్ళకి మూడో రోజు అర్థమైంది ఆయన మేకులు పీక్కుంటాడా లేకపోతే ఆయన ఎవరు ఆయన కేవలం సిలువు మీద మేకులు పీక్కుంటే ఆయన గొప్పవాడు కాదు మరణించిన తర్వాత ఆ మరణపు మేకులు పీకుతాడే వాడు గొప్పవాడు మీద ఉంది నీ బాంబర్ దిని పిచ్చిన వచ్చి పీకుతాడు మరణించిన తర్వాత ఆ మేకలు పీక్కోవడం కదా కష్టం ఇక్కడ ఏసుక్రీస్తు వారు మన మాదిరి ఎవరైనా ఏసుక్రీస్తు వారు ఎవరైనా ఈయన దేవునితో సమానుడు తండ్రితో సమానుడైన దేవుడు అయి ఉండి తనకు తానుగా తన సేవను ఆయన నిర్ధారణ చేసుకోలేదు తండ్రి భూమి మీద చేయటకు నీవు నాకు అప్పగించిన పనిని భూమి మీద చేయడానికి నేను వచ్చిన పని అనలేదు ఆయన నీవు నాకు సేవ అంటే అంటే అన్న తెల్లబాట్లు వేసుకుని తిరుగుతున్నాడు నేను కూడా అలా తిరిగితే బాగుండు అనిపిస్తే సేవ కాదు అన్న ప్రసంగం చేస్తుంటే చాలా మంది చప్పట్లు కొడతారు నాకు కూడా కొట్టించుకుంటే బాగుండు అనుకుంటే సేవ కాదు నాకు దేవుడు చాలా మంచి గొంతు ఇచ్చాడు నేను స్టేజ్ ఎక్కి పాడేస్తాను పాటలతో అలరిచ్చేస్తాను అనుకుంటే సేవ కాదు సేవ నీ సామర్థ్యాన్ని బట్టో నీ అర్హతను బట్టో నీ ఆశని బట్టో నీ అభిరుచిని బట్టో లేకపోతే నువ్వు ఇంకొకరిని అనుకరించడాన్ని బట్టో రాదు క్రీస్తంతటి వాడికి తండ్రి నిర్ధారిస్తేనే ఆయన సేవకుడై మనం ఎవరైనా దేవంతో సమానులవా మరి సమానుడైన వాడే ఆయన చెప్పిందే చేయడం సేవ అనుకుంటే మనం ఎంతటి వాళ్ళం ప్రకాశానికి ఏం చెప్పాడో అది నీ సేవ అవదు నీకేం చెప్పాడో అది ప్రకాశన్న సేవ అవదు ఆయన పేతుని యూదుల కోసం ఎంచుకున్నాడు ఆయన పౌల్ని అన్యుల కోసం ఎంచుకున్నాడు ఆయన ఇష్టం ఎవరిని పిలవాలి ఎవరికి ఏమి ఇవ్వాలి ఎవరిని పిలవకూడదు ఎవరికి ఏది ఇవ్వకూడదు అని నిర్ధారిస్తాడు రేపు పొద్దున ఈ సేవకులందరూ ఆయన న్యాయపీఠం ముందు నించున్నప్పుడు నేను నిన్ను పిలిచానని అడిగితే మీరు ఏం చెప్పగలరు ఒక డేట్ చెప్పగలరా ఆయనతో మీరు సంభాషించిన ఒక సంఘటన చెప్పగలరా ఆయన మీకు సూచించినటువంటి సూచక్రియ చెప్పగలరా ప్రశ్న వేసుకోవాలి మన పిలుపుని మనం ఏం చేయాలి నిర్ధారించుకోవాలి పాపానికి ఒక స్వభావం ఉంది పాపానికి ఉన్న స్వభావం ఏంటంటే అది ముందు మురిపిస్తుంది చేస్తున్నప్పుడు మై మెరిపిస్తుంది చేసిన తర్వాత మెరిపిస్తుంది చుక్కలు కనపడతాయి ఏను చేసేటప్పుడు పాపం చాలా సుందరంగా ఆకర్షణీయంగా ఉంటుంది చేసిన తర్వాత పాపపు నీసుపోదు మీరెంత కడిగి చూడండి పోతుంది గిల్క్ పాప్సప్ దాని నుంచి తప్పించుకోలే పరిశుద్ధాత్మ లేడు పరిశుధాత్మ పేరిట చాలా డూప్లికేషన్ పరిశుధాత్మ అరుస్తాడా గందరగోళం చేస్తాడా ఆయన అల్లరికి కర్త ఆరాధించేటప్పుడు డాన్స్ చేయమంటాడా ఏమంటే దావీది డాన్స్ అంటాం ఉన్నావు అక్కడ దావీ డాన్స్ చేసినప్పుడు ఉన్నారా దావిది ఎలా డాన్స్ చేశాడు చూసారా ఆయన స్టెప్పులు చూసారా మీరు ఏదో తెలిసినట్టు దావి నీకు దావి తెలీదు దేవుడు తెలియదు నీకు నీ డాన్స్ యూట్యూబ్ డాన్స్ నీ డాన్స్ సినిమా డ్యాన్స్ నీ డాన్స్ టీవీలో డాన్స్ ఈరోజు చచ్చిలో డాన్స్ లేన్ సన్ తెలియని ఆడపిల్లల చేత చిన్న పిల్లల చేత తల్లిదండ్రులు సిగ్గు లేకుండా సెల్ఫీ తీసుకుంటున్నారు వీడియోలు తీసుకుంటున్నారు వాట్ ఆర్ యూ డూయింగ్ ఇన్ నేమ్ ఆఫ్ ది స్పిరి బట్టలు ఊడిపోతున్నాయి నీకు తెలియట్లా నీ డ్యాన్స్లో నీ ఆరాధనలో నీకు అందరగోడంలో నువ్వేం మాట్లాడుతున్నావో నీకు తెలియట్లా ఆత్మఫలంలో ఒకటి ఉంది తెలుసా మీకు ఆశా నిగ్రహం సెల్ఫ్ కంట్రోల్